నిజంగా మోతీలాలు మా చిన్నప్పటి నుండి మేము హాస్టల్లో ప్రభుత్వ స్కూల్లో చదువుకున్నాము, ప్రభుత్వ వసతి దాంట్లో హాస్టల్లో ఉండి చదువుకున్నాం. కాబట్టి ఎవరు వచ్చినా కూడా, ఎవరు వాళ్ళ హాస్టల్లో ఎవరు పోయినా కూడా, గెస్టుగా పోయినా కూడా వారికి అన్నం పెట్టించేవారు. నాకు కూడా హాస్టల్లో చదువుకునేటప్పుడు ఫస్ట్ మూడు నెలలు నాలుగు నెలలు పేరు రాలే, హాస్టల్లో అడ్మిషన్ కాలే. అప్పుడు నాకు తినడం అంటే మళ్ళీ వండుకోవాలో లేకుంటే హోటల్లో హోటల్లో పోయి తినాలి. ఆ సమయంలో నాకు వారి ప్లేట్ల నుంచి భోజనం పెట్టి ఒక రెండు మూడు నెలలు వారు నన్ను చదివించడం జరిగింది. ఇట్లాంటి మంచి వ్యక్తి, ఎందుకంటే సహాయం చేయడమే తెలుసు తప్ప నిజంగా రెవెన్యూలో ఇన్ని సంవత్సరాలు పనిచేయడం అనేది ఏ అవినీతి లేకుండా, ఏ రైడింగ్ లేకుండా చేయడం అనేది చాలా గొప్ప విషయము. మీరందరూ చాలా బాగా తన గురించి మాట్లాడారు. నిజంగా ఈ రెండు సంవత్సరాల ఈ రెండు సంవత్సరాల టైంలోనే ఇంత మంచి అభిమాన్ని చూరగొన్న వ్యక్తి మోతీలాల్ గారంటే నిజంగా మేము కూడా చాలా గర్వ గర్విస్తున్నాం. మోతీలాల్ ఎక్కడ పనిచేసినా కూడా, ఎక్కడ పనిచేసినా, ఎన్ని మండలాలు పనిచేసిండు, ఎక్కడ పనిచేసినా ప్రభుత్వం పంపించిన చోట పోయినాడు తప్ప ఎప్పుడు కూడా పైరోలు చేసి నాకు ఈ ప్లేస్ వద్దు, ఇంకో ప్లేస్ కావాలి, దగ్గర ప్లేస్ కావాలి, నీకు మంచి ప్లేస్ కావాలి, మంచిదని కానీ ఎప్పుడు కూడా అడగలేదు. ప్రభుత్వం ఎక్కడ పంపిస్తే, డిపార్ట్మెంట్ ఎక్కడ పంపిస్తే అక్కడ పోయి పనిచేసినారు. ఆ ఘనత మోతీలాల్ గారికి దక్కిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎక్కడ పని చేసినా కూడా, ఎక్కడ పని చేసినా ఎవరిని అడిగినా కూడా మోతీలాల్ గారు మంచి వ్యక్తి అనే చెప్పినారు తప్ప ఏ ఒక్కరి నోట కూడా ఇట్లా సతాయించుండు, అట్లా చేస్తారు, ఇట్లా చేస్తారని చెప్పి ఎవరి అఫీషియల్స్ నుండి కానీ ప్రజల నుండి కానీ ఎక్కడ మేము కంప్లైంట్స్ వినలేదు. నిజంగా మోతీలాల్ ఈ క్రెడిట్ మాత్రం నీకే దక్కుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇదంతా చేయడానికి మా సోదరి విమలక్క చాలా సపోర్ట్ చేసినారు. వారు ఎంప్లాయీగా ఉండి, వారు ఎంప్లాయీ ఉండి కూడా ఎంప్లాయీ అది ఉద్యోగానికి రాజీనామా చేసి వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకొని పూర్తిగా కుటుంబంని చూసుకుంటూ నువ్వు డిపార్ట్మెంట్ సేవ చేయమని మీకు మొత్తం పూర్తిగా విడవడం వల్లనే ఈ పేరు వచ్చిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి మనం కూడా మోతీలాల్ను ఆదర్శంగా తీసుకొని తను ఏ విధంగా అయితే ఎవరిని నొప్పియకుండా, ఎవరిని కష్టపెట్టకుండా పనిచేసి ఈ విధంగా ఈ స్థాయికి ఎదిగి డిపార్ట్మెంట్కు, ఇక్కడ తల్లిదండ్రులకు, గ్రామానికి, మనందరికీ మంచి పేరు తీసుకొచ్చినట్టు ఏ విధంగా అయితే ఈరోజు రిటైర్మెంట్ తీసుకుంటున్నారో మనం కూడా అదే విధంగా పనిచేసి ఆయనను ఆదర్శంగా తీసుకొని మనం కూడా అట్లా పేరు తీసుకురావాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈ మోతీలాల్ గారికి ఒకటే కోరుతున్నా, మీరు కూడా ఎందుకంటే రాబోయే రోజుల్లో మీరు ఇంతకుముందే మా ఫ్రెండ్స్ చెప్పారు, ఈ నలభై సంవత్సరాలు డిపార్ట్మెంట్ సేవ చేసిర్రు, కానీ ఇప్పుడు మీ శేష జీవితాన్ని మీ కుటుంబానికి, మా అక్క పిల్ల పాపలతోటి, మనవరాలతోటి, మనవలతోటి మంచిగా సుఖంగా గడపాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం మీ అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. జై భారత్.